బ్రహ్మానందంపై నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తోంది. మాజీ మంత్రి Errabelli Dayakar Rao పట్ల అమర్యాదగా ప్రవర్తించాడన్న ఆరోపణలపై ఆయన స్పందించారు. ఈ వివాదం కేవలం అపార్థం మాత్రమేనని, తమది ముప్పై ఏళ్ల స్నేహమని వీడియో ద్వారా వివరణ ఇచ్చారు. ప్రముఖ హాస్య నటుడు బ్రహ్మానందంపై నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ట్రోలింగ్ నడుస్తోంది. రీసెంట్గా ఆయన మోహన్ బాబు యాభై ఏళ్ల సినీ ప్రస్థానం సందర్భంగా జరిగిన ఈవెంట్కి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఆయన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ పట్ల అమర్యాదగా ప్రవర్తించాడని, ఆయన్ని అవమానించాడని ఫ్యాన్స్ మండిపడుతూ పోస్టులు పెట్టారు. దీంతో ఆ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. తాజాగా ఈ వివాదంపై క్లారిటీ ఇస్తూ వీడియో విడుదల చేశాడు బ్రహ్మానందం. స్పిరిట్ ఓపెనింగ్కి ప్రభాస్ ఎందుకు రాలేదు? కారణం అదేనా? ఫ్యాన్స్ ఏమంటున్నారో తెలుసా? ఈ వీడియోలో ఆయన మాట్లాడుతూ, నాది, దయాకర్ రావు గారిది ముప్పై ఏళ్ల స్నేహం. ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్లా కలుసుకుంటూ ఉంటాం. నాకు ఆయనకు ఎంతో చనువు ఉంది. మొన్న ఈవెంట్లో ఆయన ఫోటో తీసుకుందాం అన్నాడు. ఆలస్యం అయిపోతుందని ఫోటో వద్దు అన్నట్టుగా వెళ్ళిపోయాను. అంతే అక్కడ జరిగింది. అందులో ఎలాంటి దురుద్దేశం లేదు. దానిని కొంతమంది తప్పుగా అర్థం చేసుకున్నారు. ఆ వీడియో వీడియో వైరల్ అవడం చూసి నవ్వుకున్నాను. దయన్నకు కాల్ చేసి కూడా కాసేపు నవ్వుకున్నాం. ఆ వీడియోపై క్లారిటీ ఇవ్వాలని, నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దని ఈ వీడియో చేస్తున్నాను అంటూ చెప్పుకొచ్చాడు బ్రహ్మానందం. ఈ వివాదంపై బ్రహ్మానందం ఇచ్చిన వివరణతో అతని అభిమానులు, ప్రజలు అసలు నిజాన్ని తెలుసుకున్నారు. ఎన్నో ఏళ్ల స్నేహబంధం ఇలాంటి చిన్న అపార్థాలతో ప్రభావితం కాదని స్పష్టమైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.